Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ ఇచ్చున్నాను, అత్త పెట్టే కేక్ వద్దు కానీ అత్తగారి ఆస్తులు మాత్రం కావాలా, భారతీరెడ్డి గారు ఇదేం పని అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించి మనం ఇక్కడ డిస్కస్ చేయబోతున్నాం. మనం చూసినట్లయితే లేటెస్ట్గా పులివెందుల కేంద్రంగా ఒక సంఘటన జరిగింది భారతికి అండ్ విజయలక్ష్మికి సంబంధించి. మనం చూసినట్లయితే లేటెస్ట్గా జగన్మోహన్ రెడ్డి పులివెందుల వెళ్ళారు. ఆయనకి ఎప్పుడు కూడా వాళ్ళ ఫ్యామిలీకి అలవాటే. ఏదైతే క్రిస్మస్ వేడుకలను వాళ్ళు ఒక 3 రోజుల పాటు ఘనంగా అక్కడ పులివెందుల్లో నిర్వహించుకుంటారు. సో ఫ్యామిలీ కానీ అటు చాలా పార్టీలో ఉన్న కీలక నేతలు కానీ కొంతమంది దాంట్లో పాల్గొనడం అది ఎప్పటి నుంచో వాళ్ళ ఫ్యామిలీ సాంప్రదాయంగా వస్తుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పటి నుంచి కూడా ఇదే సాంప్రదాయం వస్తూ ఉంది. సో జగన్మోహన్ రెడ్డి వెళ్ళారు, ఆయనకు పాపం ఫీవర్ వచ్చినట్టుంది. అక్కడికి వెళ్ళాక డాక్టర్ పర్యవేక్షణలో ఉన్నారు. Then fever తగ్గి ఆయన పూర్తి స్థాయిలో క్రిస్మస్ వేడుకల్లో పాల్గొన్నారు జగన్మోహన్ రెడ్డి. ఇక అటు వైఎస్ షర్మిలకు సంబంధించి వాళ్ళిద్దరూ మొన్నమొదటి దాకా కత్తులు నూరుకున్న ఈరోజు ఆమె కొడుకైన రాజారెడ్డి, వైఎస్ రాజారెడ్డి కూడా ఆ వేడుకల్లో పాల్గొనడం, తన మామతో కలిసి ఒకే ఫోటోలో ఆయన అపియర్ కావడం, ఇదంతా కూడా అటు మీడియాలో కూడా వైరల్ అవుతూ వచ్చింది. సో అన్నిటికన్నా ముఖ్యంగా ఇక్కడ వైరల్ అయిన అంశం ఏంటంటే విజయమ్మ అక్కడ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. ఎందుకంటే ఇటీవలే తన కొడుక్కి కూతురికి మధ్య లోటస్ పాండ్ వేదికగా జగన్మోహన్ రెడ్డి సిబిఐ కేసుల్లో సిబిఐ కోర్టుకు వెళ్ళి వచ్చి మళ్ళీ లోటస్ పాండ్లో కూర్చున్న సమయంలో ఆమె సయోధ్య చేయించారు కేవీపీ లాంటి వాళ్ళతో అనేది మొన్నటి నుంచి బయటకు వస్తూ ఉంది ఆ న్యూస్. దాన్ని ఎండార్స్ చేసే విధంగా అటు షర్మిల కూడా తన అన్నకి శుభాకాంక్షలు చెప్పారు పుట్టినరోజు నాడు. ఆయన కూడా మళ్ళీ thanks షర్మిలమ్మ అని చెప్పి రిప్లై కూడా ఇచ్చారు. అంటే ఆల్మోస్ట్ వాళ్ళ మధ్య విజయం ఒక సయోధ్య కుదిర్చే ప్రయత్నం చేసింది. కొంతవరకు అది వర్కౌట్ అయింది అనేది వైసీపీలో ఇంటర్నల్గా జరుగుతున్న చర్చ. ఇక్కడ మనం చూస్తే సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా, పులివెందుల్లో వైసీపీలో కీలకంగా ఉన్న సతీష్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి షర్మిల త్వరలోనే కలవబోతున్నారు, చేతులు కలపబోతున్నారు అన్నారు కాబట్టి సో మనం ఆ యాంగిల్లోనే చూడొచ్చు, ఒక పాజిటివ్ యాంగిల్లో. ఇప్పటికైనా తమ ఈగోస్ని, తమ తిట్లని, తమ అరాచకాలని పక్కన పెట్టి ఏదైతే చెల్లి అన్న ఇద్దరు కూడా ఒకటవుతారంటే ఎవరికైనా అందులో కూడా విజయమ్మకి ఇంకా ఆనందం కలిగించే అంశమే. అందుకే గతంలో ఎన్ని అకేషన్స్ వచ్చినా విజయమ్మను వాళ్ళు పిలవలేదు, విజయం వెయిట్లో కూడా పాల్గొనలేదు. పాపం ఎన్నికల టైంలో ఎటువైపు మద్దతు తెలపాలో అర్థం కాక ఆవిడ ఏకంగా తన మనవడి దగ్గరికి వెళ్ళిపోయి యూఎస్లో ఉన్నారు. తర్వాత వచ్చారు ఎన్నికలు అయిపోయిన తర్వాత. ఇక గౌరవ అధ్యక్షుల పదవి దగ్గర నుంచి ఆమెను తీసేశారు, పక్కన పెట్టారు. అయితే ఈరోజు ఆ వేడుకల్లో విజయమ్మ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయ్యారు. తన కొడుకును హత్తుకున్నారు, ఆయన కేక్ తినిపించారు, కేక్ కట్ చేసి ఆయనకు ముద్దు పెట్టారు. ఇవన్నీ కూడా విజువల్స్లో కూడా హైలైట్ అవుతా వచ్చాయి. అంటే మళ్ళా మంచి రోజులు వస్తున్నాయి తమ ఫ్యామిలీకి అనుకునే విధంగా ఆమె కళ్ళల్లో కూడా కొంత ఆనందం అయితే కనిపించింది. సో ఇప్పుడు దాకా పాపం ఒక తల్లి మనసు కాబట్టి తలడిల్లిపోతానే ఉంది తన కూతురు కొడుకు మధ్య ఉన్న ఇష్యూలతో. అయితే ఇక్కడ అంతవరకు ఓకే, జగన్మోహన్ రెడ్డి ఆమెను ట్రీట్ చేసిన విధానం కూడా అంత బాగానే ఉంది, అంతవరకు ఒక పాజిటివ్ ఇష్యూనే లాగా చూడాలి. అయితే వేరే భారతీ రెడ్డి దగ్గరికి వచ్చేటప్పుడు అక్కడ ఆమె ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి అక్కడ కేక్ కట్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కేక్ కటింగ్లో అక్కడ భారతి కూడా పాల్గొన్నారు, విజయం కూడా పాల్గొన్నారు. కేక్ కట్ చేసిన తర్వాత, క్రిస్మస్ కేక్ కట్ చేసిన తర్వాత ఒకరికొకరు ఆ కేక్ తినిపించుకుంటే ప్రయత్నం చేశారు. ఇక్కడే ఒక సంఘటన జరిగింది, ఒక ఇష్యూ జరిగింది.
విజయమ్మ ఆ కేకును తీసుకొని భారతి నోట్లో పెట్టే ప్రయత్నం చేశారు. కానీ భారతి ఆమె నోట్లో పెట్టించుకోకుండా అవి విజయమ్మ చేతిలోంచి అది తీసుకున్నారు. ఆ కేక్ తీసుకెళ్ళి మళ్ళీ ఆవిడకే పెట్టే ప్రయత్నం చేసి తన సొంతగా ఇంకో కేక్ ముక్క తీసుకొని తినే ప్రయత్నం చేస్తారు. ఇది ఇష్యూ చూడడానికి చిన్నదే కావచ్చు, కానీ వాళ్ళ మధ్య ఉన్న భేదాభిప్రాయాలకి, వాళ్ళ మధ్య ఉన్న ఈగో క్లాషెస్కి అది ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉంది చూసేవాళ్ళందరికీ కూడా. భారతీరెడ్డి ఎందుకు విజయమ్మ ఇస్తా అంటే కేక్ పెట్టించుకోలేదు, తన భర్త అయిన జగన్మోహన్ రెడ్డి పెట్టించుకున్నారు కదా, ఆయన కూడా విజయమ్మని హత్తుకున్నారు, ఇద్దరు కూడా ముద్దులు పెట్టుకున్నారు, ఇద్దరు చాలా ఆప్యాయంగా కనిపించారు. మరి అంత కన్విన్స్ అయితే తన భర్త జగన్మోహన్ రెడ్డి, భారతీరెడ్డి ఎందుకు కన్విన్స్ కాలేకపోతుంది అనేది ఒక చర్చ. అసలు ఆ ఇష్యూ వచ్చిందే భారతీరెడ్డి కేంద్రంగా. విజయమ్మ షర్మిలని జగన్మోహన్ రెడ్డి ఆస్తులు ఇవ్వకుండా బయటికి తరిమేసిన, ఆమె పోయి తెలంగాణలో పార్టీ పెట్టుకున్నా, తన కూతురి వైపు నిలబడి మద్దతు ఇచ్చారే కానీ ఎక్కడా జగన్మోహన్ రెడ్డి గురించి ఒక్క నెగిటివ్ మాట కూడా ఆవిడ మాట్లాడలేదు. తనకి ఇంకా అవకాశం వచ్చినప్పుడల్లా కూడా జగన్మోహన్ రెడ్డి పాలన చాలా బాగుంది అని చెప్పి ఆవిడ ఆకాశానికి ఎత్తేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. తను రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలు అట్లాంటి వాటిలో జగన్మోహన్ రెడ్డి తరఫున ఆమె అటెండ్ అయ్యి జగన్మోహన్ రెడ్డిని ఆకాశానికి ఎత్తేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఈమె ఎప్పుడు అలాంటి సమయాలు ఎప్పుడు కూడా విజయమ్మ బాధపడలేదు. ఇద్దరు విడిపోయిన ఎప్పటికైనా కలుస్తారనుకుంటా ఉన్నారు, అయిన వాళ్ళ దగ్గర కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు, కానీ ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి నెగిటివ్గా మాట్లాడాల. బట్ ఎప్పుడైతే ఆస్తుల విషయంలో మొన్నటి ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆస్తుల విషయంలో జగన్మోహన్ రెడ్డి నిజంగా రోడ్డెక్కే ప్రయత్నం చేశారు. తన తండ్రి పరువును, తన తల్లి పరువును రోడ్డును పెట్టే ప్రయత్నం చేశారు. అది కూడా కేసులు వేయటం ద్వారా, ఎన్సీఎల్టీలో ఏకంగా తన భార్య భారతితో విజయమ్మ మీద కేసులు వేయించడం ద్వారా, నేను అన్ని ఆస్తులు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పేసి, అవి తన తండ్రి ఉన్నప్పుడే క్లారిటీ వచ్చిందని చెప్పేసి ఏకంగా ఆయన కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేశారు తన తల్లి మీద. ఇది షర్మిల బయటపెట్టారు ముందు ఈ విషయాన్ని. ఆ తర్వాత డైరెక్ట్గా భారతిరెడ్డి పిటిషన్లు దాఖలు చేసిన అంశం కూడా మీడియాలో వైరల్ అయింది. సో భారతికి సంబంధించి షర్మిల కొన్ని క్వశ్చన్స్ కూడా వేశారు. ఎవరైనా సరే అత్తమ్మని ఇలా రోడ్డును పెడతారా, మీరు తల్లిని, తల్లి స్థాయి వ్యక్తిని, వైఎస్ రాజశేఖర రెడ్డి భార్యని ఇలా రోడ్డును పెట్టే ప్రయత్నం చేస్తారా, పార్టీని అండ చూసుకొని ఈరోజు రాజకీయాలను చూసుకొని తల్లిని అవమానిస్తారా అంటూ షర్మిల కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇది చాలా వైరల్ అయింది. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి 11 సీట్లకు పరిమితమైన తర్వాత ప్రతిపక్షాలకు కూడా ఇది ఒక అస్త్రంగా మారింది ఈ అంశం. ఏకంగా తల్లి మీదే కేసేస్తారని. ఈ విషయంలో భారతీ రెడ్డి మీద చాలా నెగిటివిటీ స్ప్రెడ్ అయింది. ఎందుకంటే ఆవిడ పేరుతోనే కేసు ఫైల్ అయింది ఎన్సీఎల్టీలో. ఇక నా తల్లికి నేను ఇవ్వాల్సిన అవసరం కూడా లేదని మొన్న దాన్ని మళ్ళా రీపిటిషన్ కూడా వేస్తున్నారు ఆ అంశం మీద. సో ఇది చాలా వైరల్ అయిన తర్వాత విజయమ్మకు నోట మాట రాలేదు. ఆమె అందుకే ఎక్కడా కూడా బయటికి మాట్లాడుతున్న పరిస్థితి లేదు. మొత్తం వైఎస్కి సన్నిహితులు అందరి వాళ్ళని, సన్నిహితులు అన్న వాళ్ళందరినీ కూడా కలుస్తూ ఉన్నారు. ఇలాంటి వెనక్కి తీసుకోండి, వైఎస్ రాజశేఖర రెడ్డి పరువు రోడ్డును పెట్టొద్దండి, మీరందరూ జగన్ని షర్మిలని కన్విన్స్ చేయండి, భారతిని కన్విన్స్ చేయండి అని ఆమె తిరుగుతూ ఉన్నారు. సో అప్పటి నుంచి కూడా భారతికి విజయమ్మకి మధ్య ఆ ల్యాప్సెస్ అలాగే ఉన్నాయి.
తన కొడుకు వైపు నుంచి ఆమె నరుక్కొని వచ్చి పూర్తి స్థాయిలో దాన్ని సెటరైట్ చేసే ప్రయత్నం చేస్తున్నా, అటు భారతీరెడ్డి ఇంకా ఆ ఈగో క్లాషెస్ని కంటిన్యూ చేస్తున్నట్టు మనకు కనిపిస్తూ ఉంది తాజా సంఘటనతో. ఆమె తన అత్త స్థాయిలో ఉన్న వ్యక్తి, అంటే తన అమ్మ స్థాయిలో ఉన్న వ్యక్తి. ఆమె లేకపోతే జగన్మోహన్ రెడ్డే లేడు ఈ రోజున. ఆమె కేక్ పెడతా ఉంటే తిరిగి అది తీసుకొని ఆమె నోట్లోనే పెట్టే ప్రయత్నం చేశారు. ఇది హైలైట్ అవుతా ఉంది. అంటే భారతిరెడ్డికి ఇంకా ఆ కోపం అట్లాగే ఉందా, అందుకే ఆమె రిగ్రెట్ అవుతుందా అనేది కూడా ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. బట్ మొత్తానికైతే విజయమ్మ చేస్తున్న ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి దాకైతే ఆమె రాగలిగింది. మరి ఆ తర్వాత ఉన్న భారతిరెడ్డిని అయితే ఇంకా ఆమె కన్విన్స్ చేయలేకపోతుంది అనేది అయితే ఒక చర్చ. Let's see మరి అసలు వీళ్ళ మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయనేది ఇంకొద్ది రోజుల్లోనే పూర్తి స్థాయిలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.